అది నైన్టీన్ సిక్స్టీ సెవెన్ అక్టోబర్ తొమ్మిది. cheguvera బొలివియన్ సైన్యానికి చిక్కాడు. అప్పటికే చెగువేరాని గన్తో భుజంపై కాల్చారు. రక్తంతో దేహమంతా తడిసిపోయింది. చెగువేరాని హాస్పిటల్కి తీసుకెళ్లలేదు. అలా అని జైల్లో కూడా పెట్టలేదు. ఒక పాడుబడ్డ స్కూల్లో ఒక చీకటి గదిలో ప్రపంచానికి తెలియకుండా దిగ్బంధనం చేశారు. కాసేపటికి ఒక వ్యక్తి cheguvera దగ్గరికి వచ్చి గన్ చూపిస్తూ భయంగా ఉందా అని వెటకారంగా నవ్వసాగాడు. cheguvera నెమ్మదిగా లేస్తూ అతన్ని చూస్తూ గట్టిగా అరుస్తూ షూట్ మీ, షూట్ మీ అని ఇంకా గట్టిగా అరవసాగాడు. ఆ అరుపులకి ఆ గన్తో ఎక్కడ కాల్చాడో తెలియకుండానే తొమ్మిది బుల్లెట్స్ cheguvera బాడీలోకి కాల్చేశాడు. బుల్లెట్ దిగిన ప్రాంతంలో రక్తం ఏరులై పారుతూ చివరికి cheguvera తన తుది శ్వాసను విడిచేశాడు. తన డెడ్ బాడీని ఒక తాడుకి కట్టి హెలికాప్టర్కి వేలాడదీసి పోస్ట్ మార్టం కోసం ఒక జంతువుని తీసుకెళ్లినట్టు తీసుకెళ్లారు. ఎక్కడో అర్జెంటీనాలో పుట్టి క్యూబాకి స్వతంత్రం తెచ్చి చివరికి బొలివియన్లో ఇలా మరణిస్తారని ఎవరూ ఊహించకపోవచ్చు. క్యూబా దేశం దేవునిలా కొలిచే చెగువేరాని బొలివియన్ సైన్యం ఎందుకు ఇంత ఘోరంగా చంపింది? డాక్టర్ అవ్వాల్సిన వాడు ఇలా ఒక తిరుగుబాటుదారునిగా ఎందుకు మారాడు? ఇలాంటి రోమాలు రిక్కబొడుచుకునే విషయాలు ఈ రోజు ఈ ఎపిసోడ్లో మాట్లాడుకుందాం. cheguvera పూర్తి పేరు ernesto che guevara. తన సొంత దేశం అర్జెంటీనా. cheguvera జూన్ పద్నాలుగు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిన జన్మించాడు. వాళ్ళ ఫ్యామిలీ బాగా డబ్బున్న సంతతికి చెందినవారు. కానీ చిన్నతనం నుండి అతను తీవ్రమైన ఆస్తమాతో బాధపడేవాడు. అలా అని ఈ శారీరక బలహీనత అతని ఆశయాలను ఏనాడు అడ్డుకోలేదు. cheguvera ఒక మంచి రగ్బీ ప్లేయర్. చెగువేరాకి చిన్నప్పటి నుండే ధైర్యం చాలా ఎక్కువ. అలాగే పుస్తకాల మీద చాలా ఇంట్రెస్ట్ కలిగి ఉండేవాడు. వాళ్ళ ఇంట్లో కూడా కొన్ని వందల పుస్తకాలు ఉండేవి. అలా బుక్స్కి cheguvera అడిక్ట్ అయ్యాడు. బుక్స్ ప్రభావం చెగువేరాకి చాలా ఉండేది. నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో డాక్టర్ అవ్వడం కోసం ఎంబీబీఎస్ స్టార్ట్ చేశాడు. కానీ అతని ఆత్మ ఈ నాలుగు గోడల మధ్య ఉండటానికి అంగీకరించలేదు. ప్రపంచాన్ని అన్వేషించాలనే కోరికతో నైన్టీన్ ఫిఫ్టీ వన్లో స్నేహితుడితో కలిసి తొమ్మిది నెలల పాటు ఎనిమిది వేల కిలోమీటర్ల మోటార్ సైకిల్ యాత్ర చేశాడు. ఈ ప్రయాణం అతని జీవితాన్ని పూర్తిగా మార్చివేసింది. లాటిన్ అమెరికాలోని పేదరికం, ఆకలి, వ్యాధులు, దోపిడీని ప్రత్యక్షంగా చూశాడు. ఈ అనుభవాలు అతని మార్క్సిస్ట్ విప్లవ సిద్ధాంతాలకు బీజం వేశాయి. తాను తిరిగి అర్జెంటీనాకి వెళ్ళిపోయాడు. కానీ తన బైక్ యాత్రలో చూసిన సిచ్యువేషన్స్ అతనిని చాలా కదిలించాయి. డాక్టర్ చేసి రోగులకి వైద్యం చేయాలా లేక పేద దేశాల శ్రమను దోచుకుంటున్న వారిపై పోరాడాలా అని చాలా రోజులు ఆలోచించి ఫైనల్గా వైద్య వృత్తిని విడిచి రాజకీయ పోరాటంలోకి అడుగుపెట్టడమే కరెక్ట్ అని డిసైడ్ అయ్యాడు. నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో మెక్సికోలో చరిత్రలో చెరగని ముద్ర వేసిన ఒక సమావేశం జరిగింది. అదే ఫిడెల్ కాస్ట్రోతో cheguvera పరిచయం. కాస్ట్రో యొక్క ఆకర్షణీయమైన నాయకత్వం, సోషలిస్టు క్యూబా విజన్ ఆయన్ను ఆకట్టుకున్నాయి. అలా cheguvera కాస్ట్రోతో కలిసి పనిచేయటం ప్రారంభించాడు.
పంతొమ్మిది వందల యాభై ఆరులో గ్రాన్మా అనే పడవలో ఎనభై రెండు మంది విప్లవకారులతో క్యూబాకి బయలుదేరారు. తీరంలో దిగగానే బాటిస్టా దళాలచే దాడి చేయబడ్డారు. ఈ దాడిలో ఒక వైద్యునిగా మందుల సంచిని పట్టుకోవాలా లేక పోరాట యోధునిగా బుల్లెట్ల పెట్టెను పట్టుకోవాలా అనే అత్యంత కీలక నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. ఫైనల్గా అతను బుల్లెట్లను ఎంచుకున్నాడు. ఇది అతని జీవితంలో ఒక అత్యంత కీలక మలుపు. సియర్రా మెస్ట్రో పర్వతాలకు చేరుకున్న కొద్ది మందిలో cheguvera ఒకడు. అక్కడ అతను ధైర్యంగా పోరాడి కాస్ట్రో నమ్మకాన్ని పొందాడు. తిరుగుబాటు సైన్యంలో కమాండెంట్ హోదా పొందిన మొదటి వ్యక్తి అతనే. పంతొమ్మిది వందల యాభై ఎనిమిది చివరలో శాంటా క్లారా నగరంపై దాడికి తన దళాలను నడిపించాడు. బాటిస్టా పాలన యొక్క సాయుధ రైళ్ల పట్టాలను తప్పించి నగరాన్ని స్వాధీనం చేసుకున్నాడు. ఈ విజయం బాటిస్టా పాలనా పతనానికి తుది దెబ్బగా నిలిచింది. అతని వ్యూహాత్మక నైపుణ్యానికి ఇది తిరుగులేని నిదర్శనం. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో జరిగిన అనేక విప్లవాల తర్వాత విజయం సాధించి క్యూబా దేశాన్ని దోపిడీ దేశాల నుండి రక్షించారు. cheguvera క్యూబా ప్రభుత్వంలో కీలక వ్యక్తిగా మారారు. నేషనల్ బ్యాంక్ అధ్యక్షుడిగా, పరిశ్రమల మంత్రిగా పనిచేశారు. క్యూబా ఆర్థిక విధానాలను రూపొందించడంలో కీలక పాత్ర పోషించాడు. బే ఆఫ్ పిగ్స్ దండయాత్రను తిప్పికొట్టడంలో, సోవియట్ అణు క్షిపణులను క్యూబాకి తీసుకురావడంలో కీలక పాత్ర పోషించారు. cheguvera ఆర్థిక ఆలోచనలు క్యూబాలో చాలా మార్పులు తీసుకొచ్చాయి. అక్షరాస్యత శాతం కూడా తొంభైకి పైగా పెరిగింది. పంతొమ్మిది వందల అరవై ఐదులో cheguvera క్యూబా నుండి రహస్యంగా అదృశ్యమయ్యాడు. అతను ప్రొలెటేరియన్ అంతర్జాతీయవాదం నుండి ప్రజల్ని విముక్తి చేయడమే తన లైఫ్ అచీవ్మెంట్ అని నమ్మాడు. అందుకే అతని క్యూబాలోని తన ఉన్నత పదవులను వదిలిపెట్టి కాంగో, బొలివియా వంటి దేశాలలో గెరిల్లా పోరాటాలకు నాయకత్వం వహించేలా చేసింది. కానీ కాంగోలో స్థానిక మద్దతు లేకపోవడం, బొలీవియాలో కమ్యూనిస్టు పార్టీ మద్దతు లేకపోవడం అతని ఆదర్శవాదానికి ఆచరణాత్మక సవాళ్ళను ఎదుర్కొన్నాడు. బొలీవియాలో cheguvera యొక్క గెరిల్లా ప్రచారం అనేక సవాళ్ళని ఎదుర్కొంది. ఆస్తమా ఎక్కువ అవటం, రెస్ట్ లేకుండా తిరగటం, ఆహారం, మందులు మరియు పరికరాల కొరత గెరిల్లాను బలహీనపరిచాయి. అక్టోబర్ ఎనిమిది పంతొమ్మిది వందల అరవై ఏడున బొలివియన్ సైన్యం cheguvera దళాన్ని గుర్తించి తీవ్రమైన పోరాటం తర్వాత గాయపడి cheguvera బొలివియన్ సైన్యానికి పట్టుబడ్డాడు. అక్టోబర్ తొమ్మిదిన యుఎస్ మిలిటరీ మద్దతు గల బొలివియన్ దళాలచే cheguvera చంపబడ్డాడు. పోస్ట్ మార్టం చేయడం కోసం తనని ముట్టుకోవడానికి కూడా ఇష్టపడని బొలివియన్ సైన్యం చెగువేరాని ఒక తాడుకి కట్టి హెలికాప్టర్కి వేలాడదీసి అతి క్రూరంగా జంతువుని తీసుకెళ్ళినట్టు తీసుకెళ్లారు. తన మృతదేహాన్ని క్యూబాకి అప్పగిస్తే ప్రజలు గుర్తుపెట్టుకుంటారని డెడ్ బాడీని బొలివియన్లోనే మట్టిలో కలిపేశారు. డెడ్ బాడీని పాతిపెట్టే ముందు మేం చెగువేరాని చంపేశాం అని గర్వంతో అతని మరణాన్ని ధృవీకరించడానికి అతని చేతులను నరికివేసి క్యాస్ట్రోకి పంపారు. ఆ తర్వాత అతని మృతదేహాన్ని గుర్తు తెలియని ప్రదేశంలో పాతిపెట్టారు. ముప్పై సంవత్సరాలు చెగువేరాని ఎక్కడ పాతిపెట్టారో కూడా తెలియకుండా దాచారు. కానీ పంతొమ్మిది వందల తొంభై ఏడులో అతని అవశేషాలని కనుగొని క్యూబాకి తిరిగి తీసుకొచ్చారు.
అక్కడ వేలాది మంది క్యూబన్ల సమక్షంలో వాటిని తిరిగి ఖననం చేశారు. cheguvera వారసత్వంపై తీవ్రమైన విమర్శలు కూడా ఉన్నాయి. క్యూబా విప్లవం తర్వాత లాకాబానా జైల్లో అతను అధ్యక్షత వహించిన విప్లవ న్యాయస్థానాలలో వందలాది మంది బాటిస్టా మద్దతుదారులను విచారించి ఉరితీయడంలో అతను కీలక పాత్ర పోషించాడు అనేది పెద్ద వాదన. మానవ హక్కుల ఉల్లంఘనలకు పాల్పడ్డాడని కొందరు ఆరోపించారు. అయితే క్యూబా ప్రభుత్వం దీన్ని న్యూరంబర్గ్ ట్రయల్స్గా పోల్చింది. cheguvera మరణం తర్వాత అతను ఒక అమరుడుగా మారారు. అతని ముఖం తిరుగుబాటు, ప్రతిఘటనకు సార్వత్రిక చిహ్నంగా మారింది. అతని రచనలు విప్లవ ఆలోచనలపై శాశ్వత ప్రభావాన్ని చూపాయి. అతని సిద్ధాంతాలు లాటిన్ అమెరికాలోని అనేక గెరిల్లా ఉద్యమాలకి స్ఫూర్తినిచ్చాయి. అన్యాయం పట్ల నువ్వు ఆగ్రహంతో వణికిపోతే నువ్వు నా సహచరుడివి అనే స్లాగ్ తరతరాలను ప్రేరేపించింది. క్యూబాలో అతను ఇప్పటికీ నేషనలిస్ట్ హీరో. స్కూల్స్లో పిల్లలు ప్రతి ఉదయం మేము చెగువేరాలా ఉంటాము అని ప్రతిజ్ఞ చేస్తారు. తలపై ఒక టోపీ, భుజాల వరకు వచ్చే జుట్టు, తేజస్సుతో నిండిన ముఖం, నిర్భయంగా చూస్తున్న కళ్ళు, ఇదే తన శరీరం, తన జీవితం.